Audio Jungle.
చైర్పర్ చైర్పర్సన్ ఎన్నికకు ఒకే ఒక నామినేషన్ వచ్చింది కాబట్టి సో మునిపల్లి శ్రీమతి మునిపల్లి అంజమ్మ మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైనట్టు ప్రకటిస్తున్నాను.
మునిపల్లి అంజమ్మ అనే నేను
అనే నేను సదాశివపేట municipal council చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్టదైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో
సదాశివపేట municipal council చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్టదైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చి ఏ విషయమైనా
నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా విధుల నిర్వహణకు
విధుల నిర్వ నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.
అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.
ఇక్కడ చూడు రేణుక.
Peta
Municipal council
municipal council vice chair చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్ట దైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.
vice చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్టదైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.